సత్తమ్మతల్లికి ఘనంగా సారె సమర్పణ. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం చెయ్యేరు గున్నేపల్లి గ్రామ ప్రజలు తమ ఆరాధ్య గ్రామదేవత శ్రీ సత్తమ్మతల్లి అమ్మవారికి అత్యంత భక్తిశ్రద్ధలతో ఘనంగా సారె సమర్పించారు. మా సాంప్రదాయబద్ధంగా నిర్వహించిన ఈ వేడుకలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ప్రతి ఏటా ఆషాఢమాసంలో నిర్వహించే ఈ సారె సమర్పణ ఉత్సవాన్ని పురస్కరించుకుని గ్రామమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఉదయం నుండి మహిళలు, భక్తులు సత్తమ్మతల్లి అమ్మవారికి ఇష్టమైన సారె సామాగ్రిని పసుపు, కుంకుమ, గాజులు, చీరలు, పండ్లు, నైవేద్యాలు బుట్టల్లో అందంగా అలంకరించి ఆలయం వద్దకు ఊరేగింపుగా తీసుకువచ్చారు. మంగళవాయిద్యాలు, కోలాటాల నడుమ జరిగిన ఈ ఊరేగింపు గ్రామంలో ఆధ్యాత్మిక శోభను నింపింది. అమ్మవారి ఆలయం వద్దకు చేరుకున్న భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు శాస్త్రోక్తంగా పూజ కార్యక్రమాలను నిర్వహించగా, భక్తులు మంగళహారతులిచ్చి అమ్మవారిని కీర్తించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, సత్తమ్మతల్లి తమ గ్రామాన్ని ఎల్లప్పుడూ చల్లగా చూస్తుందని, ఆమె దీవెనలతో గ్రామంలో సుఖసంతోషాలు, పాడిపంటలు సమృద్ధిగా ఉంటాయని విశ్వాసం వ్యక్తం చేశారు.
సారీ అది మూతలు అది కూడా ఓపెన్ చేసాం. అందుకే మీరు తీసుకొచ్చిన సార్నమ్మా అమ్మవారికి మీరే చూపించి గుడి బయట అమ్మవారికి ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేశారమ్మా. మీరు పట్టుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేసి చేద్దాం. నెక్స్ట్ టైం ఏంటంటే.
తిరిగి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేస్తూ మన సనాతన ధర్మాన్ని పునరుద్ధరిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అమ్మవారి యొక్క ఆశీస్సులు, వనువులమ్మవారి ఆశీస్సులు, సత్తమ్మ తల్లి ఆశీస్సులు ఈ మీ అందరికీ కూడా ప్రజలకు కలగాలని, ఈరోజు ఈ ఊర్లో జరిగే కార్యక్రమం మా ఊరే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు. వీళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి ఉపవాసం ఉండి మరీ వచ్చారు. ఈ కార్యక్రమంలో నిమజ్జనమయ్యి వీళ్ళందరినీ కూడా సామి సారి సమర్పించి అనంతరం తీర్థప్రసాదాలు కూడా తీసుకుని వెళ్తారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
కాబట్టి మన ఈ సిహెచ్ గున్నేపల్లి గ్రామంలో జరిగినటువంటి ఈ చీరాసారే సమర్పణ కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా జరిపించినటువంటి ప్రతి గ్రామ ఆడపడుచుకి, ధార్మిక కార్యకర్తలకు, గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం శ్రీ మాత్రే నమః.
అందరూ కలిసి ఇలా సారి సమర్పించుకోవడం కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆడపడుచులందరికీ ఇంట్లో మన ఇంట్లోనే జరుపుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి ఇలా తరలి వెళ్ళడం, ప్రతి హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కూడా ఒక ఇది కింద ఉంటుంది. ప్రతి హిందువులు తరలి వచ్చి ప్రతి గ్రామ దేవతకి ఇలా సారి సమర్పించుకోవడం ఎంతో సంతోషంగా. మా ఊరి గ్రామ దేవత అయిన శ్రీ వనులమ్మ తల్లికి, అలాగే మన సత్తమ్మ తల్లికి, పేరంటాలమ్మ తల్లికి, ప్రతి అమ్మవారికి ఇలా సమర్పించుకోవడం జరుగుతుంది మా ఊరు తరపున.